మెగాస్టార్ హీరోలైన మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం విదితమే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా, అంటే 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో వెళ్తున్నాడంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కనగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఆగస్టులో 70 వసంతంలో అడుగుపెట్టున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ సందర్భంగా ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాను రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మరోవైపు ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే తాను కంప్లీట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈ నెల 24 తేదీన మన ముందుకు హరిహర వీరమల్లు సినిమాతో మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో వచ్చారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చాలామంది సెలబ్రిటీలు వెళ్తూ ఉన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ గారు అన్న Tollywood senior hero megastar Chiranjeevi గారు పవన్ కళ్యాణ్ ఇంటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో చిరంజీవి గారిని చూడగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ఫుల్గా కొనసాగుతుండగా మరోవైపు ఓజీ సినిమా షూటింగ్లో ఆయన పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ సంవత్సరం సెప్టెంబర్లో ఓజీ సినీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం తెలిసిందే.